Kavali నియోజకవర్గం బోగోలు మండలం మత్స్యకార గ్రామాలైన చెన్నారాయనపాలెం, తాటిచెట్లపాలెం, బంగారుపాలెం గ్రామాలలో రామిరెడ్డి ఎన్నికల ప్రచార యాత్ర ఆద్యంతం జన ప్రభంజనమై సాగింది. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో దిగుతున్న రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సెక్రటరీ మన్నెమాల సుకుమారెడ్డిల ఆధ్వర్యంలో జరిగిన ఎన్నికల ప్రచార యాత్ర దద్దరిల్లింది. అభిమాన నేతలు రావడంతో ఒక్కసారిగా మత్స్యకార ప్రజలు జన సముద్రమై ప్రభంజనాన్ని సృష్టించింది. అడుగడుగునా ఆ నేతలకు మహిళలు హారతులు ఇచ్చి స్వాగతం పలికారు. విజయుడుగా తిరిగి రావాలని ఆశీర్వదించారు. మేమంతా మీకు అండగా ఉంటామని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రచార కార్యక్రమం నిమిత్తం మన తాడిచెట్ల పాలెనికి ఇచ్చేసిన పెద్దగా గౌరవనీయులు మన రాజ్యసభ సభ్యులు బీదా మస్తానన్న గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ అన్న గారికి, అదేవిధంగా మా సోదరుడు మణిమగ సుకుమారెడ్డి గారికి, సర్పంచ్కి, అదేవిధంగా గ్రామ కాపులకు, గ్రామ పెద్దలకు, మా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, అవ్వాతాతలకు, యువతకు అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, మీరు ఇంత ఆప్యాయతగా మమ్మల్ని అంతా కూడా ఇక్కడికి ఆహ్వానించినందుకు మీ అందరికీ పేరు పేరున చేతి ఎత్తి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మీ అందరికీ తెలుసు, జగనన్న పథకాలు ప్రతి ఒక్క పేదవానికి అందించిన మాట వాస్తవం. ఈరోజు మీరంతా కూడా జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటే తప్పకుండా మళ్ళీ మనకి ఆ పథకాలే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరిగేదానికి అవకాశం ఉంటుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు జగనన్న తర్వాత జగనన్న లాంటి వ్యక్తి విజయసాయి గారు ఎంపీగా పోటీ చేస్తున్నాడు. తప్పకుండా ఆయన కూడా మనం గెలిపించుకుంటే ఈ ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకునేదానికి విజయసాయి రెడ్డి గారు, అదే బీదా మస్తానరావు గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా నేను అందరం కూడా కలిసి మన నాయకులు అందరూ కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేదానికి ఎప్పుడు కూడా ముందుంటామని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, తప్పకుండా మేమంతా కూడా ఈ జరగబోయే ఎన్నికల పదమూడు తారీఖు ఫ్యాన్ గుర్తు మీద నాలుగో నెంబర్ మీద ఓటు ఒకటి ఎంపీకి, ఒకటి నాకు వేసి గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈ గ్రామం నుంచి నాకు అత్యధిక మెజార్టీ రావడం జరిగింది. అదేవిధంగా మీరు కూడా ఈ గ్రామం నుంచి అటు విజయసాయి గారికి నాకు మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించి జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసేదానికి మీరంతా కూడా సిద్ధమా? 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 Thank you.